అజయ్ కుమార్ గారు ఒకసారి బారు చిచే రోజు బొమ్మ మాకు నా బిడ్డలందరూ ఒకసారి ప్రేమగా ఏరా బిడ్డ బాగున్నారా? ఆహా, రా రా అంటే ఏంది? రక్త సంబంధం. రా అంటే ఏంది? మీరు ఉదయం 8 దాకే మీ తల్లిదండ్రులకు బిడ్డలు, 8 తర్వాత సాయంత్రం 5 దాకా స్కూల్లో గురువులకి కడుపున పుట్టకపోయినా బిడ్డల్లాగా చూసుకుంటాం కనుకనే అందరూ రా అని పిలుస్తారు, రక్త సంబంధికులు. నీకు ఏం అర్హత ఉందని ఈ మీటింగ్కి వెళుతున్నావు అని నేను మనసులో తర్జన భర్జన పడ్డా. నువ్వేమైనా 10thలో ఏమైనా బోధించావా, ఏం చేస్తావు? తర్వాత నా మనసే చెప్పింది, 10thలో ఇటువంటి గురువు గారి దగ్గర శిక్షణ పొంది కాలేజీలోకి వచ్చి మాకు శ్రమ లేకుండా అద్భుతంగా చదువు చెప్పించిన ఆ మహనీయుని చూసి వారికి పాదాభివందనం చేసుకొని నమస్కరించుకుంటాం అని వచ్చాను. వాస్తవంగా అది నా ఆలోచన. మిమ్మల్ని అందరినీ చూశాను, చాలా ఆనందం. ఇక్కడ ఎల్కేఆర్ అని రాసింది. ఎల్కేఆర్ అంటే ఏంది? లెవెల్ పోకుండా కావాలి రాండ్రా అని అందరినీ పిలిచినట్టు. లెవెల్ పోకుండా కావాలి రాండ్రా పిల్లలారా అందరినీ పిలిచారు చూడండి. మీ 10th మీరందరూ విచేయటం మహదానందకరం. ఎందుకంటే సెల్ ఫోన్ ముందు రోజుల్లో ఆ బిడ్డలే వేరు. అటువంటి బిడ్డల మీద ఎంత శ్రద్ధ తీసుకొని మ్యాచ్ పెట్టి మేత పెట్టారు. మేత పెట్టి ఈరోజు వాళ్ళు ఇంత మేత తింటున్నారంటే మీ దయ్యాన్ని బిడ్డలు చెప్తున్నారు చూడండి స్వామి. అది మీరు చూపించిన డేరు, మీరు తీసుకున్న కేరు. ఈరోజు ఇటువంటి టీచర్లు చాలా లేరు, రేరేది అసలు లేరు. ఏదో వస్తున్నాం చేస్తున్నాం వేసాం ఒక వేరు, కానీ అయ్యవాళ్ళు పిల్లలు ఇప్పుడు చాలా వేరు వేరు. కానీ మీలాంటి వాడు ఆశీస్సులుంటే ఈ బిడ్డలు విజయాలు సాధించే తీరు. వీళ్ళందరూ నిలబెట్టారు కావాలని ఆ పేరు గుండెల్లో ఆ పేరు, వాళ్ళ జీవితంతో చేశారు పోరు, వాళ్ళ కష్టాలు మాట్లాడుతుంటే నేను మాట్లాడలేను. ఆయన మాట్లాడుతుంటే మేము అసలు రాకూడని పరిస్థితి. సత్యంగా లేని సుబ్బారావు చనిపోయింది. ఎత్తుకునే కార్యక్రమాన్ని జరుగుతున్నా, నేను ఇక్కడే ఉంటాను వచ్చాను. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు అజయ్ అజయ్ ఏ అజయ్ అంటే అర్థం తెలుసా? ఏ అంటే అందరినీ, జే అంటే జాగ్రత్తగా, ఏ అంటే ఆహ్వానించి, వై అంటే ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు బిడ్డ అజయ్. అజయ్ నేను మణయ్య వారిని, ఏమంటే నేనే మణయ్య వారిని. మీరు పెట్టిన భిక్ష, మీ చదువుతో నాకు ఇచ్చారు రక్ష. నువ్వు చదువు చెప్పేటప్పుడే పెంచుకున్నా బాగా చెప్పాలనే కక్ష, తప్పు చేస్తే వేశారు శిక్ష, మళ్ళా ఓదార్చిన వాళ్ళ కూడా వచ్చారు. ఎందుకంటే బిడ్డలంటే మాకు అంత ఆపేక్ష, మీ జీవితం మీద మాకు నిరీక్ష, ఆ శ్రీరామ చంద్రుడు ఇచ్చారు ఆ రక్ష. అవునా కాదా అధ్యక్ష?
మీరు చాలా జాగ్రత్తగా బతకాలి, ఇక నుంచి ఆనందంగా బతకండి. నేను నిజంగా మొన్న మొన్న ఏడ్చాను నేను ఒకరోజు, అరే రే 70 ఏళ్ళ జీవితంలో ఎంత కోల్పోయినాను, ఇల్లాన్ని తీసుకొని ఎక్కడికి పోవటం ఏమీ లేకుండా, కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ట్యూషన్లు ఇవి ఇంతేనా? ఉదయం 8 కాలేజీకి పోవటం, 12 ఇంటికి వస్తున్నాం, అన్నం తింటాం, మళ్ళీ క్యాంపుకి పోవటం, మళ్ళీ సాయంత్రం రావటం, టిఫిన్ చేయడం, కాసేపు టీవీ చూడటం, ఇళ్ళతో మాట్లాడటం, నిద్రపోవటం, ఇంతేనా? మనవరాలు పుట్టిన తర్వాత తెలిసింది ప్రపంచం అంటే ఏందో. అంటే రిటర్న్ టు my job. హాయిగా ఎలా తీసుకొని హాయిగా మొత్తం అన్ని యాత్రలు చేసుకుంటూ ఉన్నాను. మీరు కూడా ప్రీవియస్లీ you are appointed person, అయిపోయింది అపాయింట్మెంట్, ఇంకా ఇల్లాలతోనే కమిట్మెంటు, ఇక విశ్రాంతి తీసుకోమని గవర్నమెంట్, దాని పేరే రిటైర్మెంట్. ఇక హాయిగా ఉంటుంది మీ సెంటిమెంటు, ఇంకా ఇల్లాలకు వేయదు పనిష్మెంటు, చక్కగా చేసుకున్నాను ట్రీట్మెంట్, ఆమెకే ఇవ్వాలి మీ అపాయింట్మెంటు. ఎక్కడ తిరుగుతున్నా కనిపించాలి మీ జాయింట్. ఎందుకంటే ఇంతకాలం ఇంట్లో ఉంటూనే ఉన్న పేషెంట్. నా కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. నా కోడలి కంటే కన్నీరే రాకూడదు. నా కోడల్ని హాయిగా ప్రపంచం అంతా తిప్పేటటువంటి గొప్ప అవకాశం, ఇళ్ళతో చేసే అభ్యాసం, ఆమెతో చేయాలప్పుడు నిజమైన సహవాసం, రిటైర్మెంట్ ఇచ్చేది అవకాశం. ఎందుకంటే మీరు స్వార్థం లేని దేశం, ఇంతకాలం బతికారు కుటుంబం కోసం, ఇప్పుడు గర్వంగా ఫ్యామిలీ మెంబర్గా తిప్పడం మీసం, అది దేవుడి ఇచ్చిన అవకాశం. అప్పుడు మా గురువులకు ఎంతో సంతోషం అని చెప్పడానికే ఇస్తున్నాను ఉపన్యాసం. మీరే ఆలోచించండి. ఉదయం లేచి నా బిడ్డ అన్నీ చేసి ఇవి చేసి పిల్లలు.